మరి ఇండియా నెక్స్ట్ మ్యాచ్ ఇక్కడ ఆడబోతుంది అగేన్స్ట్ బంగ్లాదేశ్. సో ఇండియా ఏమైనా చాహల్ని తీసుకునేటువంటి అవకాశం ఉందా లేక కుల్‌దీప్ సరిపోతాడా అని నేను సుమన్ని అడుగుతున్నాను.
అయితే చాహల్ని ఎవరి ప్లేస్లో తీసుకురావాలి? అది బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. తీసుకొస్తే ఓన్లీ జడేజా ప్లేస్ ఒక్కటే ఉంది, ఎందుకంటే వేరే ప్లేస్ అయితే నాకు కనపడట్లేదు.
అక్సర్ కష్టం అంటారా?
అక్షర్ బ్యాటింగ్ చేస్తున్నాడు కదా, is getting those runs, important wicket కూడా తీస్తున్నాడు. అండ్ ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ అవసరమా, ఒక లెగ్ స్పిన్నర్ని తీసుకోవచ్చు అని ఉంటుంది మీ mind set. So that is the only place. కానీ I don't think so Indian team ఆ మూవ్ చేస్తారని. I think
Jadeja తీసేంత సాహసం అయితే చేయరేమో సుమన్.
అంటే చూడండి, it's not about individuals, team గెలవాలి, టీమ్ కాంబినేషన్స్ ఇంపార్టెంట్. కానీ మీరు చెప్పినట్టు సేమ్ ప్లేయింగ్ 11 ఆడతారు అనిపిస్తుంది బంగ్లాదేశ్లో ఇదే వెన్యూతో. I don't think so చాహల్కి 11లో chance దొరుకుతుంది, which is very unfortunate. ఐపీఎల్లో హైయెస్ట్ వికెట్ టేకర్కి T20 format world కప్లో ఆపర్చునిటీ దొరకట్లే అంటే ఇండియా సైడ్ అంత స్ట్రాంగ్ ఉందన్నమాట.